Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మునక్కాయ టమాటా curry. ఇది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక త్రీ తీసుకున్నాను, వాటిని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఒక కట్ట మునక్కాయలని ఇలా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న పీసులా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మునక్కాయ రెండు బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మునక్కాయ ఆయిల్లో ఒక హాఫ్ కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇలా అంతా బాగా మిక్స్ చేశాక ఒక పావు కేజీ టమాటాని ఇలా చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాను. దీనిని దీనిలోకి యాడ్ చేయాలి. ఈ టమాటాను కలపకుండా క్యాప్ పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా మగ్గిపోయింది కదండి టమాటా. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల కారము, రెండు స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఈ టమాటా మునక్కాయ అంతా బాగా ఉడికిపోతుంది. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది మునక్కాయ కర్రీ.
ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.